ఆయన మాట్లాడే మాటలన్నీ మంచివి అన్నా. ఇప్పుడు అతను 1కి 10 సార్లు అంటే అతను ఇప్పుడు అనుకోవచ్చు నా టయాలు బాగుంది అనేసి అనుకోనేసి మాట్లాడవచ్చు.
టైం బుద్ధిస్టు టైంల గురించి మాట్లాడుకోకూడదు అయ్యా, గుర్తుపెట్టుకో.
అంటే
టైం బాగుంది బాగాలేదు అనుకుంటే ఓన్లీ హిందువులు మాత్రమే, కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు మాత్రమే ఆ మాట మాట్లాడాలా.
ఏదో ఒక అన్నా
నువ్వు బుద్ధిస్ట్ అయి కర్మ సిద్ధాంతం నువ్వు ఎందుకు నమ్ముతావు?
బుద్ధుడు నమ్ముతాడండి, కర్మ సిద్ధాంతం అని చెప్పాడు ఆయన కూడా.
కర్మ సిద్ధాంతమే చెప్పాడా?
ఆయన కూడా అదే చెప్పాడండి బుద్ధుడు కూడా.
మరి హిందువు అయిపోతాడు. కర్మ సిద్ధాంతాన్ని పాటించేవాడు హిందువు కాదండి, బుద్ధుడు హిందువు అయిపోతాడు మరి ఆ లెక్కన.
ఇప్పుడు నేను కాదు కాదు రాజుగారు, నేను ఒక మాట చెప్తానండి. బుద్ధుడు వాళ్ళ అమ్మ పేరు యశోధర.
పీటర్ గారు, పీటర్ గారు
యశోధర. ఈయన పేరు యాక్చువల్లీ సిద్ధార్థుడు.
గౌతమ్ సిద్ధార్థ అండి, అవునండి.
ఈయన క్షత్రియుడు. క్షత్రియుడు అండి, ఈయన క్షత్రియుడు. ఈయనకి శివ, ఆయనకి శివ, వీళ్ళు శివభక్తులు. శివుడు ఆలయంలోనే ఈయనకి పేరు పెట్టారు.
ఎవరికండి?
తర్వాత
వాళ్ళ వాళ్ళ వీళ్ళ అమ్మా నాన్న హిందువులే.
హిందువులు పక్క, వీళ్ళ తాత వీళ్ళందరూ హిందువులే.
ఆహా
బుద్ధుడు కూడా హిందువే.
ఆహా.
బుద్ధుడు కాదండి, బుద్ధుడే కదా బౌద్ధ మతాన్ని స్థాపించింది,
అంటే ఆ సిద్ధాంతాలన్నీ కూడా
అవునండి.
అవునా కదా?
హిందూ సిద్ధాంతాలేనండి అవన్నీ.
ఎందుకంటే
ఇప్పుడు కాదండి, ఇప్పుడు బుద్ధుడు అనే ఆయన హిందువు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న హిందువులు.
అన్న
వాళ్ళు పూజలు చేశారు, వాళ్ళు యజ్ఞయాగాలు చేశారు, అన్నీ చేశారు వాళ్ళు.
అన్న అన్న పాస్టర్ గారు
బుద్ధుడికి ఎందుకంటే కాదు కాదు మహేష్ గారు, నేను ఒక మాట చెప్తాను. బుద్ధుడికి ఎందుకు ఆయన జాతకంలో ఈయన అయితే పెద్ద మహారాజు అవుతాడు, లేకపోతే ఈయన సన్యాసి అవుతాడు రాసి పెడితే వాళ్ళ నాన్న ఏం చేశారు?
పాస్టర్ గారు మీ దగ్గర భలే నాలెడ్జీ ఉందండి పాస్టర్ గారు.
అవునండి, నేను అన్ని మత గ్రంథాలు చదివానండి, కానీ మా యేసే నిజమైన దేవుడు అని నమ్ముతానండి నేను.
సరే చెప్పండి చెప్పండి.
ఎందుకో కూడా చెప్తాను, నేను చెప్తా వినండి. ఇప్పుడు బుద్ధుడు వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే, వీడు సన్యాసి అవుతాడనే భయంతో ఏం చేస్తాడంటే, ఆయన్ని ఆ రాజ గృహం ఉంటది కదా, అది దాటి ఆ రాజు యొక్క తోటలు, రాజు వాళ్ళ ఇళ్ళు అవి దాటి దాటి బయటికి రానిచ్చేవాడు కదా ఆయన. ఆయన చిన్న వయసులోనే పెళ్లి చేశాడు. ఆయనకి రాహుల్ అనేటువంటి ఒక అబ్బాయి పుట్టాడు. అయితే ఈయన రాజు కదా, రాజుకి ఎంతమంది భార్యలైనా చేసుకోవచ్చు, ఎవరితో అయినా తిరగవచ్చు, వాళ్ళకి ఏమి రిస్ట్రిక్షన్ ఉండదు. ఈయనకి చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ తోటి బాగా ఫుల్ ఎంజాయ్ చేసేవాడు. ఆ కొలంలో ఈతలు కొట్టుకునేవాడు, తర్వాత ఆ ఉద్యానవనాల్లో ఆటలాడుకునేవాడు. ఇట్లా బాగా సుఖాలు బాగా మరిగాడు అనమాట. మరిగిన తర్వాత ఒకరోజు వాళ్ళ నాన్న ఏం చేస్తాడు, ఊళ్ళో లేకపోతే ఈయన ఏం చేస్తాడంటే అసలు బయటికి వెళ్దామని బయటికి వెళ్తాడు. ఆ ఫస్ట్ టైం ఆయన లైఫ్ లో బయటికి వెళ్ళడం అనేది ఫస్ట్ టైం అనమాట. వెళ్తే కొంతమంది ముసలోళ్ళు దగ్గుతున్నారు, నడువులు వంగిపోయి నడిచి.
సరే ఒక్క నిమిషం అండి పాస్టర్ గారు, ఒక్క నిమిషం. ఇప్పుడు ఈయన బుద్ధిస్ట్ అన్నాడు కదా, ఇతనికి అది తెలుసా స్టోరీ అంతా ఇతనికి?
అడగండి, మీరే అడగండి, తెలుసో తెలీదు.
మహేష్ గారు మీకు తెలుసా అండి ఇదంతా?
తెలియదండి.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.